నా పేరు సంధ్య. మా ఆయన ఏది చెప్పినా ఆ మాటకు నేను అంటాను యా యా.
నా పేరు శ్రీకాంత్. నాతో పెట్టుకున్న వాళ్ళకి చూస్తాను అంత్.
నా పేరు దీపిక. నాకు లేనిదే ఓపిక.
అంతేగా అంతేగా.
నా పేరు పల్లవి. మా ఇంటికి ఎవరు వచ్చినా నేను నీళ్ళు ఇస్తాను చల్లవి.
నా పేరు రమ. మా వారికి నేనంటే ఎంతో ప్రేమ.
నా పేరు రాము. ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ దావత్కి రాము.
నా పేరు గాంధీ. నేనేం చెప్పినా మా ఆవిడ ఉంటుంది ఏంది.
నా పేరు కళ్యాణి. మా ఆయన్ని ఫంక్షన్స్ వేసుకోమంటాను షేర్వాణి.
నా పేరు వెంకటేష్. పది మంది ఆడవాళ్ళు ఉన్నప్పుడు మా ఆవిడ అంటుంది ఇష్యూ ఇష్యూ.
నా పేరు నరేష్. నాతో ఎవరైనా పెట్టుకుంటే మటాష్.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?